ఇదేదో డిఫరెంట్ అయిన చైర్ అనుకుంటున్నారా? ఈ డిఫరెంట్ అయిన చైర్ అనుకుంటే పొరపాటు పడినట్లే. ఇది పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఏర్పడినటువంటి మ్- మద్యం బాబులు కానీ ఆకతాయిలు చేసిన పనులైతే మాత్రం ఈ విధంగా ఉన్నాయి. ఎంతో మంది ఇక్కడ శ్రమించి, ఎంతో మంది ఇక్కడ ఆ, స్పాన్సరింగ్ చేస్తూ ఒక చైర్లు అయితేనేమి, ఇక్కడ మెయింటెనెన్స్ అయితేనేమి చేసిన పరిస్థితి. మున్సిపాలిటీ పట్టించుకుపోయినప్పటికీ ఇక్కడ వాకర్స్ క్లబ్ యూనియన్ అసోసియేషన్ తరఫున ఈ ప్రతి ఒక్క మెయింటెనెన్స్ ఇక్కడ నిర్వహణ నిర్వహణ ఖర్చులు అయితే పెట్టించుకొని ఇక్కడ మ- చుట్టుపక్కల ఉన్న పిచ్చి మొక్కల్లో సైతం తరలించి ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్కి ఇబ్బంది లేకుండా కాస్త ఆ, సేద తీర్చుకునేందుకు చైర్లు అయితే ఇక్కడ ఒక అరవై చైర్ల వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆకతాయి చేసిన పనో లేదంటే మద్యం బాబులు చేసిన పనో తెలియదు, కానీ ఇక్కడ ఏకంగా ఒక ముప్పై నలభై చైర్ల వరకు కింద పడేయడము, ధ్వంసం చేయడము, ఇడపడం వంటి ప- మ, కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. అయితే ఈ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో చూసుకున్నట్లయితే ఆరోగ్యానికి ఇక్కడికి వచ్చే సేద తీర్చుకునేందుకు వచ్చినటువంటి వ్యక్తులు ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు. కానీ చుట్టుపక్కల ఫెన్సింగ్ కానీ గోడలు లేకపోవడం, ఒక వాచ్మెన్ లేకపోవడం వల్ల మద్యం బాబులకు అడ్డాగా మారిందని స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ క్లబ్ యూనియన్ అసోసియేషన్ వారు, మరి ఇక్కడ వాకర్స్ చేసేవారు ఏ విధమైనటువంటి ఇక్కడ నిర్వహణ చేస్తున్నారు, ఇక్కడ ఏ విధమైనటువంటి మెయింటెనెన్స్కి పాటుపడుతున్నారు అన్న దానిపై అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇ- ఇక్కడ మున్సిపాలిటీలోనే అసలు ఈ నిర్వహణ అనేది, మెయింటెనెన్స్ అనేది ఎవరు చేయాలి, ఎవరు చేస్తున్నారు ప్రస్తుతం?
అదైతే మాకు ప్రశ్నార్థకంగా ఉంది. అంటే ఒక పౌరుడిగా మేము కూడా మున్సిపాలిటీలో ఉన్నాం, కానీ ఇన్నిసార్లు మున్సిపాలిటీకి మొరపెట్టుకున్నా మున్సిపాలిటీ స్పందించదు. ఇక్కడ పాలకులు మారారు కానీ పార్కు తీరు మార మారడం లేదు. ఎంత చెప్తున్నా అన్న విన్నవించుకుంటున్నాం, మీరు చూడండి, మీరు చూడండి, మీరు ఎవరు చూసినా సరే అక్కడ చిన్న ప్రాబ్లం కూడా ఉంది. దీనికి ముందు ఐదు అధిక వ్యయం వెచ్చించేశారు, అది డైవర్ట్ అయిపోయింది, అది వాస్తవం. అది దీన్ని దాన్ని దాన్ని ఇప్పుడు పె- పెట్టాలంటే అది అధిక వ్యయం కూడా యాడ్ అయిపోయి ఆడిటింగ్లో ప్రాబ్లం అవుతుంది, ఇది వాస్తవం. దీన్ని ఏంటంటే పెద్ద మొత్తంలో ఏవైనా వెచ్చిస్తే ఇది డెవలప్మెంట్ అవుద్ది. ఫెన్సింగ్ అనగా పెద్ద మొత్తం అవుతుంది, తర్వాత లైటింగ్ అనగా పెద్ద మొత్తం అవుతుంది. ఇది మున్సిపాలిటీ ఇప్పుడు ఆ పరిస్థితుల్లో లేదు, అది ఓపెన్. అది ఎవడో దాన్ని అనకూడదు. ఇప్పుడు పాలకవర్గం కొత్తగా అనకూడదు, బాడీ మారింది అంటే గవర్నమెంట్ మారింది, మేడం గారు కొద్దిగా దృష్టి పెడితే అవి అవుతాయేమో మాకు తెలియదు. అది కొద్దిగా మేడం గారు, ఎమ్మెల్యే గారు కొద్దిగా ప్లా మా అంటే దీని మీద దృష్టి పెట్టి చేస్తారని మేము కూడా కోరుతున్నాం.
మరి ఈ పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే డెవలప్మెంట్ మున్సిపాలిటీ చేయకపోయినప్పటికీ ఆ, స్థానికంగా బాధ్యతగా తీసుకుని అందరూ స్పాన్సరింగ్ చేసి చైర్లు ఏర్పాటు చేశారు. అయితే మొన్నటి రాత్రి చేసిన విధ్వంసం ఏ విధంగా జరిగింది
అది పబ్లిక్, అది చాలా బాధాకరం. అంటే శ్రమించి సొంతంగా డబ్బులు పెట్టుకొని వాకర్స్ క్లబ్ అనగా, అవుటర్స్ అనగా, ఇక్కడ రిటైర్ ఎంప్లాయీస్ అనగా అందరూ కూడా కొంత డబ్బులను వెచ్చించుకొని ఎవరి మట్టుకు వాళ్ళు ఇండి ఇండివిజువల్గా శ్రమదానం చేసినట్టుగా డబ్బులు కూడా దానాలు చేసి ఈ చైర్స్ని ఇక్కడ వేయించుకున్నారు. అది దాన్ని ఆహ్లాదకరంగా ఆహ్వానించాలి, కానీ ఇది దీన్ని మళ్ళీ చెడగొట్టడానికి ఇక్కడ ఆకతాయిలు పనిచేస్తున్నారు. అది కూడా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు కమిషనర్కి చెప్పాము నిన్ననే, కమిషనర్ కూడా దాన్ని అలాగ అన్నారు, ఇక్కడ చూద్దామన్నారు, అతను కూడా వెళ్ళిపోయారు. అది జరిగింది. అంటే ఇప్పుడు ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి మనం? ఎవరికి ఇవ్వడానికి కూడా మనకు కూడా ఏది చేసి చేసి ఇసిగి పుడుతుందా, ఇది వదిలేదులే అనే టైపుకి వస్తుంది పార్కు.
అంటే ఇప్పుడు ఈ ఈ నిరాశ చెందడానికి గల కారణం ఇక్కడ ప్రస్తుతం చూస్తున్నట్లయితే ఇది ఒక ముప్పై నుంచి నలభై చైర్లు అయితే పూర్తిగా విధ్వంసం చేశారు. అయితే ఈ విధ్వంసం కారణం ఏంటి, అసలు ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
మెయిన్ ఏంటంటే పార్క్కి రెండు గేట్లు తప్ప మిగతావన్నీ క్లోజ్ చేయాలి. పార్క్కి మున్సిపాలిటీ నిధుల నుండి రెండు గేట్లు తప్ప మిగతావన్నీ క్లోజ్ చేయాలి. ఫస్ట్ క్లోజ్ చేసిన తర్వాత ఫెన్సింగ్ పెట్టాలి.
ఫెన్సింగ్ పెట్ట
పెట్టిన పెట్టిన తర్వాత లైటింగ్స్ మేము ప్రస్తుత ఎమ్మెల్యే గారికి పిలిపించాం పిలిపించాము వచ్చారు.
ఏదో చేసి
ఆమె లైటింగ్ ఏర్పాటు చేయమని రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరి ముందు వాకర్స్ అందరు కూడా కోరాము. ఆమె ఓకే అన్నారు. అని రెండు నెలలు అయిపోయింది, ఇంతవరకు ఆ లైటింగ్ ఏర్పాటు లేదు. అది అయితే చాలా వరకు ఇలాంటి కార్యక్రమాలు తగ్గుతాయి. అది ఒకటి. రెండోది తాళాలు వేయించడము. తర్వాత ఈ సుందరీకరణ కోసము మున్సిపాలిటీ వాళ్ళే శ్రద్ధ చూపాలి. ఇప్పటి వరకు అయితే వాళ్ళు అయితే ఎటువంటి ఖర్చు పెట్టలేదు. ఈ మొక్కలు తీయించడం కానీ, ఈ షీటింగ్ ఏర్పాటు కానీ వాకర్సే డొనేట్ చేసుకుని చేశారు.
వాళ్ళు ఈ కాంపౌండ్ వాళ్ళు చేశారు.
మరి ఈ ఆకతాయిలు కంట్రోల్ చేయడం పోలీసులు కూడా కొద్ది రోజుల వరకు దీని మీద దృష్టి పెట్టాలి. పెడితే ఆటోమేటిక్గా అది కంట్రోల్ అవుతుంది. ఈ గేట్లు వేయించడం దాని మున్సిపాలిటీ పాత్ర చాలా ఎక్కువగా ఉంది. మా వరకు మేము దీన్ని సపోర్ట్గా ఉంటాము. కాశీబుగ్గ పలాస పట్టణానికి ఒక్కటే ఉంది పార్కు. ఇదే ఇలా దీని దీని మీద నిర్లక్ష్యము మున్సిపాలిటీ వాళ్ళతో చేయకూడదని మా అభిప్రాయం.
ఇప్పుడు మున్సిపాలిటీలో ఏర్పడినటువంటి ఈ పార్క్ ఏదైతే ఉందో అంద ప్రతి ఒక్క పౌరునికి ఒక బాధ్యతగా తీసుకోవాలి కదండి. అదే ఈ బాధ్యత పక్కన పెట్టి ఎందుకు ఈ నిర్వాహకం చేస్తున్నారు?
మరి అదే చెప్తున్నాం, ఈ మందు బాబులు కంట్రోల్ చేయాలి ఫస్ట్. మరి పోలీసులు చర్యలు తీసుకోవాలి. తీసుకున్న వెంటనే అది వెంటనే ఇవన్నీ కంట్రోల్ అవుతాయి మెయిన్.
బాబులు అడ్డాలాగా మారి.
తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఒక వాచ్మెన్ ఏర్పాటు చేయాలి. చేస్తే ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. ఈ డ్రైనేజ్ వాటర్ ఇందులో పెట్టేయడము, దీనివల్ల దుర్వాసన రావడం కొన్ని ఇవి జరిగాయి. ఇవన్నీ కూడా మారాలి. మరి మా మట్టు మేము అందరం సపోర్ట్ చేస్తూనే ఉన్నాం. పబ్లిక్ సపోర్ట్ ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసులు కూడా దీని మీద దృష్టి పెట్టాలని మా కోరిక.
ఇప్పుడు చూసుకున్నట్లయితే మున్సిపాలిటీలో ముత్యాలమ్మ కోనేరు, నెహ్రూ పార్కు ప- పలాసలో కేవలం ఒకటే చెప్పుకోవచ్చు. ఆ ముత్యాలమ్మ కోనేరు అనేది ఇది ఒక స్వచ్ఛమైనటువంటి కోనేరు, ప్రతిష్ఠించబడినటువంటి కోనేరుగా ఆ, ఇక్కడ స్థానికులు అయితే చెప్పుకుంటారు. అయితే ప్రత్యేకంగా ఇక్కడ కొంత సంబరాలు కానీ, పూజా కార్యక్రమాలు కానీ, కార్తీక మాసంలో మహిళలు అయితే పెద్ద ఎత్తున దీపారాధన కానీ చేస్తుంటారు. అలాంటి ముత్యాలమ్మ కోనేరు ఇప్పుడు పరిస్థితి ఏంటి? అసలు ఆ నీటిలో, ఆ కోనేరులో ఏ నీరు కలుస్తుంది? ఎలా ఉంది పరిస్థితి ప్రస్తుతం?
సార్, ముత్యాలమ్మ కోనేరు అనేది పాత ముత్యాలమ్మ కోనేరు అయితే మనం చూడలేము సార్. అలాంటిది అంచెలంచెలుగా ఇది ఒక ఒక స్టేజ్కి తెచ్చారు సార్. మేము వాకర్స్ క్లబ్ అం- అందరూ మెంబర్స్ అందరూ, యూనియన్ అందరూ మొత్తం మెంబర్స్ అందరూ కలిపి ఇక్కడ ఈ పార్క్ని అంచెలంచెలుగా డెవలప్ చేసుకున్నాం. బెంచీలు అరవై బెంచీలు వేసినాం. ఒక్కొక్క బెంచి నాలుగు వేల ఐదు వందలు ఖర్చు పెట్టి అరవై బెంచీలు వేసాం. ఈ పిచ్చి మొక్కలన్నీ ప్రతి నెల అలాగ రెగ్యులర్ మెయింటెనెన్స్ మేము చేస్తున్నాం. దీనికి మ్, ఈ వాటర్ కంటామినేషన్ అయిపోవడానికి కారణం ఏంటంటే ఎర్ర చెరువు నుంచి వచ్చే నీరు డ్రైనేజ్ వాటర్ కలిసిపోవడం వల్ల ఈ వాటర్ కంటామినేషన్ అయిపోయింది. దీనివల్ల నియర్ బై సోర్సెస్ వెల్స్ కానీ నెక్స్ట్ బోర్ వెల్స్ కానీ కంటామినేషన్ కానీ అయిపోతే ఇది ఫ్యూచర్లో డయేరియాకి కూడా వచ్చేయడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. మున్సిపాలిటీకి చెప్పి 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 విసిగిపోయినాం. కనీసం బ్లీచింగ్ పౌడర్ ఒక రెండు మూడు బస్తాలు వేయండి రా అనేసి అన్న ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఒక చేయి కాదు రెండు చేతులు ఎత్తేసారు. అయ్యా మా దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. మేము కట్టిన ట్యాక్స్లు ఎక్కడికి వెళ్తున్నాయి? అంత కష్టపడుతున్నాం, ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాము, హౌస్ ట్యాక్స్ కడుతున్నాము, ఇన్ని ట్యాక్స్లు అన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? ఈ జనరల్ ఫండ్ ఏటవుతుంది? రెండు మూడు బస్తాలు బ్లీచింగ్ అయిపోయిన మున్సిపాలిటీ మనకి ఎందుకండి, అవసరం లేదు. అలాగా సాయంకాలం అయితే మందుబాబులు ఇక్కడికి వచ్చి, సాయంకాలం అయితే మందుబాబులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడ చేసినంత న్యూసెన్స్ ఇంకెక్కడా చేయడం లే. దీనికి కారణం ఏంటంటే దీనికి కారణం ఏంటంటే మన ఎమ్మెల్యే గారు శిరీష మేడం గారు పది చైర్లు వేయించారండి, పది బెంచీలు వేయించారు.
అదే ఉదాహరణ.
వద్ద బాబురావు ఎనిమిది చేయించారు. ఆ పద్దెనిమిది బెంచీలే ఇక్కడేమో ఇది తిరగలేస్తారండి. అవే వేసేసి ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఏమో ఎంజాయ్ చేసుకుంటున్నారు మందుబాబులు. సార్ మీ ద్వారా ఉన్నాను
అంటే ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే చైర్ మీద ఎవరైతే స్పాన్సరింగ్ ఉన్నారో వాళ్ళ పేర్లు అయితే అతిగా ఆ, ఉన్నాయి.
ఉన్నాయి సార్,
ఆ పేర్లలో టీడీపీ నాయకులు ఉన్నారన్న నెపంతో ఈ చైర్లు తిరగేశారని మీ తల ఉద్దేశమా?
ఇంచుమించుగా అదే సార్, ఇంచుమించుగా అదే. అది ఒక్క శిరీష మేడం గారు ఉన్న పేర్లు, వజ్రబాబురావు గారు ఉన్న పేర్లు బెంచీలే తోసేస్తున్నారు సార్. ఇది నిజం. మిగతా బెంచీలన్నీ ఉన్నాయి. ఈ పద్దెనిమిది బెంచీలు తిరగలేశారు. ఇంకా నలభై రెండు బెంచీలు అలాగ ఉన్నాయి. దీనికంటే మీ ద్వారా మీ
అయితే కంప్లీట్ గా చూసుకున్నట్లయితే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేసిన పని నిర్వాహకం అని అంటారా?
అది చెప్పలేము సార్, అది కన్ఫర్మ్గా మేము చెప్పలేము. కానీ ఒకటి మాత్రం నిజం సార్, మీ ద్వారా మా సిఏ మోహన్ రావు గారికి, లోకల్ సిఏ మోహన్ రావు గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాము.
సరే, గట్టి ఉంటే తెలుస్తారు.
కనీసము ఒక ఒక్క కానిస్టేబుల్ అయినా సర్ప్రైజ్ విజిట్ సర్ప్రైజ్ విజిట్ సాయంకాలం పూట ఏడు గంటలు దాటిన తర్వాత ఆ ఏడు ఎనిమిది తొమ్మిది వచ్చి ఒక్క విజిట్ చేస్తే ఇది కొంతవరకు కంట్రోల్ అవుతుంది సార్.
ఎవడెవడు ఏడు ఎనిమిది సివిల్ సివిల్లో వస్తే తెలుస్తుంది. సివిల్ సివిల్లో రావాలి.
నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అంతకుముందు రెగ్యులర్ వాచ్మెన్ ఉంది సార్, ఆయనకి తీసేశారు. అది తీసేసి అది ఎక్కడ పని చేస్తున్నాడో తెలియదు. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ మూడు సైడ్లు ఓపెన్ అయిపోయినాయి సార్. మూడు సైడ్లు ఇక్కడ ఓపెన్ అయిపోయినాయి. దానికి అయ్యా బార్బర్ వైట్ తను ఫెన్సింగ్ చేయరా అనేసి అంటే మా దగ్గర డబ్బులు లేవంటున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. అలాంటి వ్యవస్థలోన మనం బతుకుతున్నాం సార్. చాలా బాధపడుతున్నాం. వాకర్స్ క్లబ్ ప్రతిరోజు రెండు వందల నుంచి మూడు వందల మంది వస్తున్నారు సార్. ఇక్కడ ఇక్కడికి వచ్చి వాకింగ్ చేసిన తర్వాత హెల్తీగా ఉందామనేసి అంటే జబ్బులు పాలైపోతున్నాం సార్. దీనివల్ల, దీని ఈ చెరువు వల్ల, ఈ కోనేరు వల్ల జబ్బులు పాలైపోతున్నాం. బ్లీచింగ్ మూడు బస్తాలు వేయండి రా అనేసి అంటే కనీసం పట్టించుకోవడం లేదు ఈ మున్సిపాలిటీ. కాశీబుగ్గ పలాస మొత్తం మీద ఉన్న మంచి పార్కులనే ఇది ఒకటి, నడి బొడ్డున ఉన్న పార్కు ఒకటి. అలాంటిది వాళ్ళు చేయకపోగా మేము చేస్తుంటే పూర్తిగా పట్టించుకోవడం పరిస్థితి వచ్చింది సార్. ఇప్పటికైనా సరే పాలకవర్గము పాలకవర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ ద్వారా ఏంటంటే శిరీష మేడం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, అమ్మా ఇక్కడ watchman full time watchman appointment చేసి ఆ ఫెన్సింగ్ మూడు దగ్గరలో ఓపెన్ అయిపోయినాయి, ఓపెన్ అయిపోయినాయి. అది నెక్స్ట్ ఏంటంటే సెంట్రల్ లైటింగ్ కావాలి సార్. సాయంకాలం అయితే ఏ పాములు ఎటు నుంచి వచ్చేస్తాయో తెలియదు, దానివల్ల చాలా డేంజరస్గా అయితే ఏంటంటే అంత కేర్ఫుల్గా అలాగా మెయింటైన్ చేసుకున్నాం. ఏదైనా హెల్తీగా ఉండమని పార్కులో నడ్డానికి వస్తే ఆఖరికి జబ్బులు పాలైపోతున్నాం సార్. ఏటి చెయ్యాలో తెలియదు, ఇంకెక్కడికి వెళ్ళలేకపోతున్నాం. ఇది పరిస్థితి సార్.
ప్రస్తుతం చూసుకున్నట్లయితే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో నడిబొడ్డులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పార్క్ ఇదే చెప్పుకుంటున్నారు. ఈ పార్క్ లో వాకింగ్ క్లబ్ తర్వాత ఈ సీట్లే కాకుండా చిన్న పిల్లలు అయితే ఇక్కడ సరదాగా కాలక్షేపం చేసేందుకు ఒక ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి జారుడు బళ్ళు అయితేనేమి, ఉయ్యాలు అయితేనేమి, వాళ్ళు ఆడుకునే ఆట వస్తువులు అయితేనేమి ఇక్కడ మొట్టమొదటిసారి ఏర్పడిన తర్వాత ఏర్పాటు చేసినటువంటి పరికరాలు అయితే ఇక్కడ పూర్తిగా శిథిలమైపోయే పరిస్థితి. వీటి మీద కూడా ఏమంటారో స్థానికంగా ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీరు ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇక్కడ పెద్దవాళ్ళే కాకుండా చిన్న పిల్లలు కూడా ఆట ఆడడానికి వస్తుంటారు. వాళ్ళకి జారుడు బళ్ళు కానీ, ఉయ్యాలు కానీ, ఒక ఆట వస్తువులు కానీ పూర్తి పాడైపోయింది. దాంట్లో కూర్చుంటే తిరిగి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈ దీని దీనికి మున్సిపాలిటీ ఎందుకు పట్టించుకోవట్లేదు?
మున్సిపాలిటీకి వంద సార్లు చెప్పినా వినట్లేదు వాళ్ళు. పిల్లలు అంత పిల్లలు తెచ్చి ఆడిపించాలంటే భయం వేస్తుంది. ఉయ్యాల ఉంది, అది మొత్తం అంత శిథిలం అయిపోయింది. జాడు బాల కూడా పా పా- పూర్తిగా పోయింది. పిల్లలకి తేవాలన్నా భయం వేస్తుంది. ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కొంతవరకు అవకాశం ఉండేది, అవన్నీ పోయాయి. మున్సిపాలిటీ అసలు పట్టించుకోవట్లేదు. మరి పెద్దలు ఎన్నిసార్లు చెప్పారు, మేడం గారికి కూడా చెప్పారు. మరి మున్సిపాలిటీ కమిషనర్ గారు ఉన్నారో లేరో మరి అర్థం అవ్వట్లేదు. మరి ఇప్పుడు ఎంతో మంది కష్టపడి ఎన్నో రకాలు చేసి బెంచీలు వేశారు. ఎవరో పనికి మనలు వచ్చి తీసి తోసేశారు. వాళ్ళు కేవలం అది కక్ష మీద తోస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే నా అభిప్రాయం, ఎందుకంటే కేవలం ఇదేంటంటే ఈ బల్లలు రంగు చూసి తోస్తారేమో నాకు తెలియదు, కానీ కేవలం బాబురావు గారి పేరు, శిరీష మేడం గారి పేరు ఉన్నవి తోసేశారు. ఇంక ఇరిసేలేదు, తోసేశారు. ఆ, కొన్ని డ్యామేజ్ కూడా అయిపోయాయి అవి. ఎందుకంటే అవి సిమెంట్ పావు కదా, పగుళ్ళు వచ్చేసాయి ఆల్రెడీగా.
అనలేదు.
మరి దీని మీద పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం అయింది. మరి పోలీసులు ఏట్ చేస్తారో మనకు తెలియదు. వాళ్ళు కూడా సీఏ గారు కూడా దీని మీద సరైన యాక్షన్ తీసుకుంటారని కోరుకుంటున్నాం. తర్వాత మెయిన్ ఏంటంటే ఈ లైటింగ్ లేకపోవడం వల్ల ఈ సైడు, ఈ లాస్ట్ సైడ్ చీకటి అయిపోవడం వల్ల ఏం చేస్తారో అర్థం కావట్లేదు. రోడ్డు సైడ్ అయితే అలా రోడ్డు మీద లైటింగ్ కనబడుతుంది. ఇక్కడ ముందు ఈ సైడ్కు రెండు మూడు లైట్లు వేస్తే బాగుంటుందని మున్సిపాలిటీ వాళ్ళకి కోరుకుంటున్నాం.